హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. ఒకప్పుడు స్వర్ణపురి రాజ్యాన్ని ధర్మపాలుడు అనే రాజు పరిపాలించేవాడు. రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించే ధర్మపాలుడికి తత్వజ్ఞానం మీద కూడా ఆసక్తి ఎక్కువ. ఒకవైపు రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ఇంకోవైపు ఎన్నో వేదాంత గ్రంథాలను చదివేవాడు. ఎంతోమంది తత్వవేత్తలతో చర్చలు జరిపేవాడు. ఎంత చదివినా ఎంత తెలుసుకున్నా ఇంకా తాను తెలుసుకోవాల్సింది ఎంతో ఉందని ధర్మపాలుడికి అనిపించేది. తనకు సరైన గురువు ఉంటే ఈ అసంతృప్తి తనకు ఉండదని అనిపించింది. అలా అనుకుని ఒక నిర్ణయానికి వచ్చిన ధర్మపాలుడు తన మంత్రిని పిలిపించి సరి అయిన గురువు లేడా అని రాజ్యమంతటా చాటింపు వేయించమని చెబుతాడు. రాజు ఆజ్ఞ ప్రకారం ఆ రోజే సరి అయిన గురువు లేడా అని రాజ్యమంతటా చాటింపు వేయిస్తారు. ఇది విన్న ప్రజలకు దాని అర్థమేంటో తెలియలేదు. అయితే నగరం బయట పూరి గుడిసెలో ఉన్నవాడొకడు ఆ చాటింపు వేసేవాళ్లను పిలిచి, చాటింపు ఎవరు వేయమన్నారు అని అడుగుతాడు. దానికి వాళ్ళు మహారాజు అని చెబుతారు. మీరు వెయ్యవలసిన చాటింపు అది కాదు, సరి అయిన శిష్యుడే లేడు అని రాజుగారి అంతఃపురం వరకు చాటింపు వేసుకుంటూ వెళ్ళు అని చెబుతాడు. సాయంకాలానికి తన భవనం ముందు సరైన శిష్యుడే లేడు అని చాటింపు వేయటం విన్న రాజు ఆశ్చర్యపోయి ఆ చాటింపు వేసేవాడిని పిలిపించి, నిన్నిలా చాటింపు వేయమని ఎవరు చెప్పారు అని అడుగుతాడు. మహారాజా, నేను మీరు చెప్పినట్టే చాటింపు వేస్తూ మన నగరం బయట ఉన్న గుడారానికి వెళ్ళాను. అక్కడ ఒక గుడిసెలో నుంచి ఒక వ్యక్తి బయటికి వచ్చాడు. అతడు చాటింపు వేయిస్తున్నది మీరే అని తెలుసుకుని నన్ను ఇలా చాటింపు వేయమని చెప్పాడు అని అంటాడు. రాజు ఆ చాటింపు వేసేవాడి వద్ద నుంచి ఆ వ్యక్తి గుడిసె గుర్తులన్నీ తెలుసుకుని అతన్ని పంపించేస్తాడు. మరుసటి రోజు పొద్దున తనను ఎవరూ చూడకుండా మారువేషం వేసుకుని రాజు నగరం వెలుపల ఉన్న గుడారానికి వెళ్ళి ఆ గుడిసె తలుపులు తడతాడు. లోపల నుంచి ఆ వ్యక్తి బయటికి వచ్చి ఎవరది అని రాజును అడుగుతాడు. దానికి రాజు, నేను ధర్మపాల మహారాజును, సరి అయిన శిష్యుడే లేడని చాటింపు వేయమన్నది మీరేనా అని అడుగుతాడు. అవును, నేనే అని అంటాడు ఆ వ్యక్తి. మహాత్మా, నన్ను మీ శిష్యుడిగా చేసుకుని నాకు జ్ఞానబోధ చెయ్యండి అని వేడుకుంటాడు. దానికి ఆ వ్యక్తి ఇప్పుడు కాదు, రేపు ఉదయం రా అని చెప్పి గుడిసెలోకి వెళ్ళిపోతాడు. తాను రాత్రివేళ మారువేషంలో రహస్యంగా రావడం అతడికి ఇష్టం లేక పంపేశాడని గ్రహిస్తాడు రాజు. రాజు ఇంటికి తిరిగి వెళ్ళి మరుసటి రోజు పొద్దున కాలకృత్యాలు తీర్చుకుని మళ్ళీ అతడి గుడిసెకు వచ్చి మహాత్మా అని పిలుస్తాడు. ఆ వ్యక్తి గుడిసె నుంచి బయటికి వచ్చి, వచ్చావా మహారాజా, మరి రాజ్యాన్ని ఏం చేశావు అని అడుగుతాడు. ఏమీ చేయలేదు, రాజ్యం నా దగ్గరే ఉంది అన్నాడు రాజు. ఆ వ్యక్తి మళ్ళీ ఏమీ మాట్లాడకుండా గుడిసెలోనికి వెళ్ళిపోతాడు.
రాజు మళ్లీ తన భవనానికి వెళ్ళి తన మంత్రులను పిలిచి, ఇక మీదట నేను మీ రాజును కాదు, మీరే ఎవరో ఒకరిని రాజుగా నిర్ణయించి రాజ్యాభిషేకం జరిపించుకోండి అని చెప్పి మళ్లీ గుడిసె వద్దకు వచ్చి, మహాత్మా, నేను రాజ్యత్యాగం చేసి వచ్చాను, ఇప్పుడు నేను అందరిలాగా సాధారణ మనిషిని అని చెప్తాడు. ఇది విన్న ఆ వ్యక్తి తృప్తిగా తలాడించి, ధర్మపాల, ఇక మీదటి నుంచి నువ్వు నా శిష్యుడివి, నేను నీకు గురువును, నేను చెప్పినట్టు చేయడమే నీ పని అంటూ ధర్మపాలుణ్ణి వెంటబెట్టుకుని బయలుదేరాడు. అలా ప్రయాణమైతూ వెళ్లిన వాళ్ళు ఒక రాజ్యాన్ని చేరుకుంటారు. రాజవీధిలో నిలబడి ఆ వ్యక్తి జనాన్నంతా పోగు చేసి ధర్మపాలుణ్ణి బానిసగా పది వరహాలకు అమ్ముతానని చెబుతాడు. ఒక వేశ్య ధర్మపాలుణ్ణి కొనటానికి ముందుకు వస్తుంది. ఆ వ్యక్తి ఆమెతో, అమ్మా, నా ఇష్టం వచ్చినప్పుడు నీకు పది వరహాలు ఇచ్చి ఈ వ్యక్తిని నాతో పాటు తీసుకుని వెళతాను, దానికి అభ్యంతరం లేకపోతే నువ్వు ఈ మనిషిని కొనుక్కోవచ్చు అని చెబుతాడు. దానికి ఆమె అంగీకరించి పది వరహాలు ఆ వ్యక్తి చేతిలో పెట్టి ధర్మపాలుణ్ణి కొనుక్కుని తన వెంట తీసుకుని వెళుతుంది. అప్పట్నుంచి ధర్మపాలుడు ఇంటి ముందున్న అరుగు మీద కూర్చునేవాడు. తన యజమానురాలైన వేశ్య ఎటువంటి పని చెప్పినా గురువు ఆజ్ఞ అని చెప్పి చేస్తూ ఉండేవాడు. వేళకింత పెడితే తిని ఎండాకాలమైనా చలికాలమైనా వర్షాకాలమైనా ఆ అరుగు మీదే పడుకునేవాడు. తన నౌకరు తను చెప్పినట్లల్లా చేస్తూ ఉండటం ఆ వేశ్యకు ఎంతగానో నచ్చింది. ఆమె ఆమె కూతురు ధర్మపాలుడి పట్ల ఎంతో అభిమానంగా ఉండేవారు. ధర్మపాలుడు మాత్రం వాళ్లను గురించి ఆలోచించకుండా తన గురువు ఉద్దేశం ఏంటని ఊహించటానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఎంత ఆలోచించినా దాని ఆంతర్యం ఏమిటో అతడికి తెలియలేదు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు పెద్దగా వర్షం కురుస్తోంది. ఇంకా పూర్తిగా తెల్లవారలేదు. ఇంకా చీకటిగా ఉన్న ఆ సమయంలో ధర్మపాలుడు నిద్రలేచి ముఖం కడుక్కుని పుక్కిలించి నీరు ఉమ్మేశాడు. ఆ నీరు కాస్త తన యజమాని పైన పడింది. ఆమె ఆ చీకట్లో అరుగు చివరకు రావటం ధర్మపాలుడు గమనించలేదు. ఆమె వెంటనే లోపలికి వెళ్ళి నిద్రపోతున్న కూతుర్ని లేపి, మనం ఏంటో అనుకున్నాం కాని మన బానిసకు ఎంత పొగరు, నా మీద పుక్కిలించి ఉమ్మేశాడు అని చెబుతుంది. నిద్రమత్తులో ఉన్న ఆమె కూతురు కళ్ళు తెరిచి, అదేంటమ్మా అలా మారిపోయావ్ అని అంటుంది. ఆమె కళ్ళు పెద్దవై నిద్రమత్తంతా వదిలిపోయింది. ఏం జరిగిందని తల్లి అద్దంలో తన ముఖం చూసుకుని నిర్ఘాంతపోయింది. ఆమె అందంగానూ పడుచుగాను తయారైంది. ఆశ్చర్యపోయిన తల్లి కూతుళ్ళు తమ బానిస ఎంగిలి నీళ్లు ముఖం మీద పడడం వల్ల ఈ మార్పు వచ్చిందని, అతడెవరో గొప్ప సిద్ధుడై ఉంటాడన్న నిర్ణయానికి వస్తారు. వేశ్య కూతురు ఆ వ్యక్తిని తాను పెళ్లి చేసుకుంటానని తల్లితో చెబుతుంది. తల్లికి కూడా ఆ ఉద్దేశం నచ్చుతుంది. కాసేపటికి బాగా తెల్లవారుతుంది. వాన నిలిచిపోతుంది. వేశ్య అరుగు మీదకు వచ్చి తలంటి స్నానం చేయడానికి లోపలికి రండి అని ధర్మపాలుడితో అంటుంది. ధర్మపాలుడు గురువు ఆజ్ఞ అంటూ అభ్యంగనం చేసి వాళ్ళిచ్చిన కొత్త బట్టలు కట్టుకుని వాళ్ళు పెడితే పంచభక్ష పరమాన్నాలతో భోజనాన్ని చేస్తాడు. ఆ రాత్రికే పెళ్లి ఏర్పాట్లన్నీ జరుగుతాయి. తన యజమానురాలు ఏం చెప్తే అది చేస్తున్నాడు ధర్మపాలుడు. పురోహితుడు చెప్పగా వేశ్య తన కూతురి మెడలో మంగళసూత్రం కట్టమని ధర్మపాలుడితో చెబుతుంది. గురువు ఆజ్ఞ అంటూ ధర్మపాలుడు మంగళసూత్రాన్ని కట్టబోతాడు. ఇంతలో ధర్మపాలుడి గురువు వచ్చి ఆగండి అని చెప్పి వేశ్యతో, ఇదిగో నీ పది వరహాలు, ఇప్పుడు నా మనిషిని నాకు ఇచ్చేయి అని చెప్పి పది వరహాలు ఆవిడ చేతిలో పెడతాడు. ధర్మపాలుడు గురువుకు సాష్టాంగ నమస్కారం చేస్తాడు. ఇద్దరూ కలిసి కొంత దూరం వెళ్ళాక ఆ వ్యక్తి ధర్మపాలుడికి నమస్కరించి, మహాత్మా, నాకు తగిన శిష్యుడు లేడని ఇంతకాలం అనుకున్నాను, ఉన్నాడని రుజువయ్యింది. ఇక నీ దారి నీదే, నా దారి నాది అంటూ వెళ్ళిపోయాడు. ధర్మపాలుడు అడవికి వెళ్ళి తపస్సు చేసి ముక్తిని పొందుతాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. ఆ వ్యక్తి ధర్మపాలుణ్ణి అన్ని తిప్పలు పెట్టి ఎటువంటి ఉపదేశమూ చేయకుండా ఎందుకు వెళ్ళిపోయాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, ధర్మపాలుడి విషయంలో కొత్తగా అతడు పొందవలసిన ఉపదేశాలు ఏమీ లేవు. ఆయన చాలా కాలంగా ఎన్నో వేదాంత గ్రంథాలు చదివాడు, ఎందరో మహాత్ములతో చర్చించాడు. వాటిని అమలు చేసే అవకాశం లేనందువల్లనే అతడు అసంతృప్తిలో ఉన్నాడు. గురువు కావటానికి ముందే ఆ వ్యక్తి ఆయనలో ఉండే రాజసాన్ని, ఆత్మాభిమానాన్ని పోగొట్టాడు. అటుపై ధర్మపాలుడు బానిసగా బతకడం కూడా నేర్చుకున్నాడు. అందువల్ల గురువు అతడికి ఉపదేశించటానికి ఇంకా ఏమీ లేకపోయింది. ధర్మపాలుడు కూడా ఉపదేశం చెయ్యమని అడగకుండా అడవికి వెళ్ళిపోయింది అందుకే అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని అందమైన కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.